ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. జై గురుదత్త. ఈరోజు వీడియోలో నరదృష్టికి పరిహారము తెలుసుకుందాము. దానికి మీరు స్వయంగా చేసుకునే చిన్న పరిహారము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. మీరు ప్రతిరోజు స్నానమాచరించేటప్పుడు నీళ్ళల్లో కొద్దిగా కల్లుప్పు, పసుపు కలిపి స్నానమాచరించండి. ఇలా చేయడము వల్ల మీకున్నటువంటి నరదిష్టి అనేటువంటిది కొద్దిగా పరిహారం అవుతుంది. లేదా మరొక మార్గం ఉన్నది. ఋగ్వేదంలో ఉన్నటువంటి మన్యు పాశుపత మంత్రాలతో నూట ఎనిమిది సార్లు పారాయణము చేసి హోమము చేయడం వల్ల మీకున్నటువంటి నరదిష్టి పూర్తిగా పరిహారం అవుతుంది. అలాగే శత్రునాశనానికి కూడా ఇదే ప్రక్రియ. అసలు మీరు నరదిష్టి వల్ల బాధపడుతున్నారా, లేదా నవగ్రహము దోషము వల్ల బాధపడుతున్నారా, ఇతరత్ర ఏదైనా సమస్య వల్ల బాధపడుతున్నారా అనేటువంటి విషయము తెలుసుకోవడం కొరకు మా యొక్క ఫోన్ నెంబర్ని సంప్రదించండి. మీకు తగిన పరిష్కార మార్గము చెప్పబడును. జై గురుదత్త.
నమః శివాయ.